సో చాలా ప్రామిసింగ్ యాక్టర్ లావణ్య గారు నాకు చాలా మంచిగా అనిపిస్తుంటారు సినిమాలో చూసినప్పుడు. Lavanya, so sweet of you. అటు ఫ్యామిలీని ఇటు ప్రొఫెషన్ ని మంచిగా. So over to you speech. ఇంత మంచి ఇంట్రో చెప్పాను సార్.
<laughs>
సిఎస్ఆర్ రాజు గారు, మీ కుటుంబ సభ్యులు కూడా పైకి వచ్చేయండి.
ఫైనల్ గా ఓకేనా, మాట్లాడచ్చా ఇప్పుడు?
ఓకే, మాట్లాడేసి మాట్లాడే.
సో ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా అందరికీ, పెద్దలందరికీ, నేను సైలెంట్ ఉండను, మాట్లాడతాను. గట్టిగా మాట్లాడారు మీరు, ఫస్ట్ గ్యాప్ వేయండి, తొక్కేస్తారు. Ready? Yeah. So first of all ఇక్కడ ఇంతమంది అంటే యాక్చువల్లీ ఇది ట్రైలర్ లాంచ్ లాగా లేదు, almost like pre release event success meet లాగానే ఉంది. ఎందుకంటే ఇంతమంది నేను ఎక్స్పెక్ట్ చేయలే. అండ్ ఫస్ట్ టైం నేను ఎన్నో లాంచెస్ చూసా కానీ ఒక బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు అలాంటి సినిమాలకి ఎలా ఉంటుందో ఫాలోయింగ్, అలా ఇంతమంది మా ఈ చిన్న సినిమా కోసం వచ్చారు. Thank you, thank you so much. And specially media గారు, మీడియా నిజంగా ఇంతగానం సపోర్ట్ చేయడం చాలా హ్యాపీ అండి. సో మీడియా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మా అందరికి సపోర్ట్ చేశారు. అండ్ పెద్ద పెద్ద డైరెక్టర్స్ వచ్చి కూడా సపోర్ట్ చేశారు. అండ్ మా టీం అందరూ అంటే చిన్న ఆర్టిస్ట్ నుంచి, అంటే చిన్న ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ అని ఏం లేదు, వాళ్ళ వాళ్ళ పాత్రల్లో నటించిన ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మా సినిమా మనం సపోర్ట్ చేద్దామని చెప్పేసి అందరూ వచ్చారు. Thank you so much.
Police department.
So yeah, definitely. So ఇప్పుడు జూలై 18th వీడే మన వారసుడు అనే సినిమా రాబోతుందండి. ఈ సినిమా చాలా అంటే చాలా స్పెషల్ సినిమా నాకు పర్సనల్ గా కూడా. ఎందుకంటే ఎన్నో సినిమాలు చేశాను, నేను చెప్తున్నాను కదా, పెద్ద ప్రొడక్షన్స్, చిన్న ప్రొడక్షన్స్ అవి అయినా చాలా చేశాను. బట్ ఈ పర్టికులర్ సినిమా ఏంటంటే ఆఫ్టర్ బట్టల రామస్వామి సినిమా తర్వాత నాకు ఒక లీడ్ గా వచ్చి అండ్ that pure ఒక పల్లెటూరులో స్టే చేసి ఆల్మోస్ట్ 25 డేస్ వరకు చేసుకున్నాము. సో లిటరల్ గా ఊరందరూ సపోర్ట్ చేయడము అదంతా చాలా బాగా నచ్చింది. అందుకే నాకు చాలా పర్సనల్ గా కనెక్ట్ అయింది. అండ్ ఈ సినిమాలో ప్రతిదీ అంటే ఇప్పుడు మనకి రీ రిలీజ్లు ఎలా ఉన్నాయి, ఎందుకంటే ఈ జనరేషన్ కి మన పాత సినిమాలు చూపించాలని చెప్పి రీ రిలీజ్ చేస్తున్నారు. బట్ ఇక్కడ అలాంటి కంటెంట్సే ఉన్నాయి ఈ సినిమాలో. అంటే ఇప్పుడు పిల్లలు ఖరాబ్ అయిపోతుంటే వాళ్ళ కోసం అన్నట్టు మేనరికం పెళ్లిళ్ళ గురించి, ఎందుకంటే ఇవి చాలా మంది చెప్పరు, ఒకప్పుడు చెప్పారు. బట్ స్టిల్ ఇప్పుడు ఏంటంటే మన వంశం మనలోనే ఉండాలి, మనోళ్ళకే ఇచ్చుకోవాలి అన్న మైండ్ సెట్ ఉన్న వాళ్ళందరికీ ఈ సినిమా ఒక ఉదాహరణ అండి. అంటే ఎలా మేనరికంగా చేసుకుంటే ఎన్ని కష్టాలు పడతారు, అండ్ పిల్లలు వేరే రూట్ లో వెళ్తే వాళ్ళ వల్ల ఇప్పుడు అంటే ఈ జనరేషన్ పేరెంట్స్ ఎలా సఫర్ అవుతున్నారు, ఇవన్నీ అంటే ప్రతి ఒక్కటి ఒక సోషల్ మెసేజ్ కి సంబంధించి ప్రతి ఒక్కటి ఈ ఫిలిం లో ఉంది. సో డెఫినెట్లీ చూడండి. మీరు ఎలా అయితే ఇప్పుడు రీ రిలీజ్ లో ఎలా ఎంజాయ్ చేస్తారో అలా ఈ ఫ్రెష్ సినిమాని, మంచి కాన్సెప్ట్ ఉన్న సినిమాని మీరు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా డైరెక్షన్ టీమ్ అందరికీ చాలా thanks, because specially Srinivas కి నేను చెప్పాలి. మా ఆమీర్ సార్ అయితే ఓకే, కానీ శ్రీనివాస్ అయితే ఒక కంటిన్యూటీస్ కోసం కానీ బట్టల కోసం కానీ టార్చర్ చూపించారు అప్పుడు, బట్ we really enjoyed అండి. And Ramesh sir, thank you so much for the opportunity. Venkatesh గారు మిమ్మల్ని పరిచయం చేయడము, నన్ను కూడా లైక్ స్టోరీ చెప్తూ ఆడిషన్ చేసుకొని అన్ని చేశారు. Thank you so so much sir. Really నాకు మంచి అవకాశం ఇచ్చినందుకు అండ్ ఈ సినిమాలో మా టీం అందరం ఇంత కష్టపడినందుకు మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జూలై 18th థియేటర్స్లో కలుద్దాం. Thank you.
Thank you Lavanya, thank you so much. ఇంకెవరి స్పీచ్ లేవండి, వన్ అండ్ ఓన్లీ హీరో గారు.
మేడం, అందరికీ ఇంకోసారి నమస్కారం అండి. మా మల్లాపు రమేష్ గారు ఇప్పుడే వచ్చారు, చూడలేదు. వందే భారత్ డైరెక్షన్ మళ్ళా ప్రొడ్యూసర్ గారు, మళ్ళీ యాక్టరు. నేను పరిచయం చేయడం కొద్దిగా లేట్ అయింది, చూడలేదు, క్షమించాలి సార్ మీరు. ఒకసారి మా రమేష్ గారి గురించి రెండు ముక్కలు చెప్తారు.
రమేష్ గారు, రమేష్ గారికి సార్ రండి సార్. వర్ధమాన దర్శకుడు రమేష్ గారికి వర్ధమాన దర్శకుడు రమేష్ తరఫున శుభాకాంక్షలు. మా వందే భారత్ సినిమా తీసినప్పుడు సుమన్ గారు వచ్చారు, అప్పుడు సుమన్ గారు పెట్టాము. ఎన్ని కష్టాలు ఉంటాయో, రిలీజ్ ఎన్ని బాధలు ఉంటాయో, మీరు అన్ని బాధలు పడ్డారని నాకు తెలుసు. కాబట్టి సక్సెస్ కావాలి ఇక్కడ కృషి. మా అమీర్ గారు మాకు కో డైరెక్టర్ చేసి మా సినిమా ముందు తీసుకెళ్ళి, మా వెంకటేష్ మేనేజర్ చూస్తే మా టీం ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది. చాలా సంతోషం. ఇక్కడ ఏంటంటే మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, టీవీలో చూసేవారు, యూట్యూబ్ లో చూసేవారు కానీ, మీడియాలో కానీ, ఇక్కడ వచ్చిన వారు కానీ, మీరు మీ టీవీ, మీ ఫేస్బుక్ లలో కానీ, వాట్సాప్ లో కానీ ఈ పోస్ట్ తప్పనిసరిగా పెట్టి ప్రమోషన్ కోసం తప్పనిసరిగా కృషి చేసి మా రమేష్ గారిని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన కోరుతూ ఈ రిలీజ్ కోసం ఎదురు చూస్తున్నాను సార్. ఆ రోజు నేను నా సన్నిహితులతో, నా స్నేహితులతో అందరితో వస్తానని మనవి చేస్తూ విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
So sir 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 ఇంకా ఏమీ లేదు.
Thank you sir Ramesh గారు.
దయచేసి అందరూ ఫొటోస్ దిగిన తర్వాత లాస్ట్ లో కూడా ఫొటోస్ దిగొచ్చు. మన రమేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే.
వీడే మన వారసుడు అనే సినిమాలో.